Help us all to love you more and more and more and more and still yet more till we become worthy of union with you, and help us all to hold fast to Baba's Daman till the very end. Avatar Meher Baba ki Jai. Conference player ఎవరైనా చదవండి.
జై బాబా.
కాన్ఫరెన్స్ లేదు.
అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతం మెహర్ బాబా, నీవు ప్రసాదించిన ప్రవచన సారము గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకొని వాటిని మా జీవనములలో ఆపాదించుకొని నిజాయితీతోడను నిర్మల ప్రేమతోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ ఆశీర్వదించు. అట్టి ఆచరణీయత జీవనశైలిలో జీవించునటుల మమ్ములందరినీ అనుగ్రహింపుము. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా.
అందరికీ ప్రేమపూర్వక జయబాబాలు. మెహర్ ప్రభు ఈ రోజు కూడా ఇచ్చుకునే అదృష్టాన్ని మనకి ప్రసాదించారు. అందుచేత ఆ దివ్య ప్రీతమునికి, ఆ ప్రేమమయునికి శత సహస్ర కోటి పాదాభివందనాలు సమర్పిస్తూ ఇందులో భాగంగా మనం ప్రభు చరిత్రం పదవ భాగం చెప్పుకుంటూ ఉన్నాం. ఆ క్రమంలో నాలుగు వేల నాలుగు వందల నలభై మూడవ పేజీలో మీద పేద నుంచి రెండవ పేరా పూర్తి చేసుకున్నాం. ఆ తరువాత అన్నటువంటి పేరా నుంచి బాబు చదువుతారు. కొంచెం ఏకాగ్రత వినండి. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై.
ఆ తర్వాత భగవంతుడు నన్ను ప్రేమించినట్లుగా నన్ను ప్రేమించే వ్యక్తి కొరకు ఇంకా అన్వేషిస్తూనే ఉన్నాను అని నర్మగర్భంగా అన్నారు. బాబా సమావేశాలకు కృష్ణాజీ సావనేరికి వచ్చాడు. బాబా అతన్ని తన పని నిమిత్తమై ఉత్తర భారతదేశం వెళ్ళమన్నారు. అక్కడ అతడు ప్రవర్తించవలసిన తీరు, జీవించవలసిన తీరు గురించి ప్రత్యేకమైన ఆదేశాలను ఇచ్చారు. అక్కడ అతడు ధనాన్ని మొదలగునవి స్వీకరించకుండా భిక్షాటన చేసి జీవించాలి. చేయవలసినవి ఏమిటంటే, నువ్వెక్కడున్నా ఏం చేసినా అక్కడి ప్రజలందరూ నా ప్రేమను గురించి తెలుసుకునేటట్లు చేయి. దావానలం వ్యాపించేలా నా ప్రేమను వ్యాపింపచేయి. అవసరమైతే నీ జీవితం పణంగా పెట్టైనా సరే నీకు ఆదేశించబడిన కార్యక్రమాన్ని నిర్వర్తించు అని బాబా అతడిని ఆదేశించారు.
మెహర్ బాబాని కలుసుకో కలుసుకోలేకపోయానని భావు తన అశక్తతపై వ్యాకుల పడుతూ ఆ రాత్రంతా చాలా వేదనకు గురయ్యాడు. జనవరి రెండవ తేదీన తిరిగి బాబా బస చేసిన సర్క్యూట్ హౌస్కు వెళ్ళాడు. అక్కడ బాబా నాగ్పూర్ బయలుదేరేందుకు ప్రయాణ సన్నాహాలు జరుగుతున్నాయి. సరిగ్గా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు బాబా బయటకు వచ్చి కారులో కూర్చోగానే కారు బయలుదేరింది. బావు కూడా బాబాను అనుసరించాడు. సివిల్ లైన్స్ దగ్గరలో నాలుగు రోడ్ల కూడలలో కారు ఆగగా బాబా కారు దిగి వచ్చి ఒకచోట కూర్చున్నారు. పొఫాలి, అబ్దుల్ మాజిద్ ఖాన్ మరియు ఇతరులు బాబా కొరకు ఎదురు చూస్తున్నారు. బావు అక్కడకు అక్కడకు కూడా వచ్చాడు. వారందరికీ ఏరిచ్ హనుమంతుని కథను చెప్పడం ప్రారంభించాడు. అది పూర్తయ్యాక బాబా తిరిగి కారులో కూర్చున్నారు. జయ జయ ధ్వానాలతో ఆ ప్రదేశమంతా మారుమ్రోగింది. వారంతా సావనీరుకు దగ్గరలో ఉన్న ఆంగేవాడ సెంటర్కి బయలుదేరి వెళ్ళారు. అక్కడ దర్శనమిచ్చిన తరువాత నాగ్పూర్ వెళ్ళిపోయారు. బావు కూడా నాగ్పూర్ చేరుకున్నాడు. కానీ బాబా నాగ్పూర్లో ఎక్కడ బస చేసేది, ఎక్కడ దర్శనమిచ్చేది అతనికి తెలియదు. నాగ్పూర్లో వెస్ట్ హైకోర్టు రోడ్డులోని గోకుల్పేట ప్రాంతంలో వైపి వర్మ బాబాకు వసతి ఏర్పాటు చేశారు. మండలి వారు ధర్మపేటలో ఉన్న నానా నానా ఖేర్ కుటుంబ సభ్యులంతా బాబాను ఆరాధిస్తున్నారు. డాక్టర్ దేశ్ముఖ్ కూడా నాగ్పూర్ వచ్చాడు. అక్కడ అతని ఇల్లు ఇంకా నిర్మాణంలో ఉంది. సావనీర్లో బాబా దర్శన కార్యక్రమాలకు కూడా అతడు హాజరయ్యాడు. పంఖరాజ్, అతని భార్య తారాబాయి, బీబీ కాప్సే కుటుంబ సభ్యులు, రామ్దాస్ చౌరాసియా, అతని కుమారులు శంకర్లాల్, గణేష్ లాల్ నాగ్పూర్లో బాబాను ఆహ్వానించడానికి సమావేశమయ్యారు. జనవరి రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు నాగపూర్ చేరిన బాబా యథావిధిగా తొలుత చేయవలసిన కార్యక్రమం బీదల సేవ. ఆ కార్యక్రమాన్ని కొత్తగా నిర్మింపబడిన గీతా ఆలయంలోని ఒక పెద్ద హాలులో ఏర్పాటు చేశారు. బీదలకు ప్రణమిల్లిన పిదప బాబా సాయంత్రం ఐదు గంటలకు నాగ్పూర్లోని పార్సీ శ్మశాన వాటికకు వెళ్లారు. జాల్ కేరావాలా సమాధిపై గులాబీ దండ నుంచి నివాళులు అర్పించారు. మండల వారు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క గులాబీ పువ్వు వేస్తూ తమ నివాళిని అర్పించారు. బాబా జాల్ నా కోసమే జీవించాడు, నాలోనే మరణించాడు అని వ్యాఖ్యానించారు.
మెహర్ బాబా తర్వాత తాజుద్దీన్ సమాధిని దర్శించి వందనమాచరించారు. ఆ తర్వాత ఆయన హిందూ రాజైన రాజా రఘుజీరావు భోన్స్లే భవనానికి రాజభవనానికి వెళ్ళారు. అక్కడే తాజుద్దీన్ బాబా తన తుది శ్వాసను విడిచాడు. రాజా భోన్స్లే బాబాను భక్తి శ్రద్ధలతో సాదరంగా ఆహ్వానించి హారతినిచ్చాడు. బాబా ఆయనతో ఇలా అన్నారు, నువ్వు రాజువని నేను ఇక్కడికి రాలేదు. తాజుద్దీన్ బాబాను చిరకాలంగా విశ్వాసంతో నువ్వు సేవించిన కారణంగా ఈ రోజున నన్ను ఇక్కడ చూస్తున్నావు. తాజుద్దీన్ బాబా సామాన్యుడు కాదు. ధూళి రేణువుకు సైతం ఒక్క దెబ్బతో భగవదనుభవం ప్రసాదించగల అత్యంత ఉన్నతుడు. ఈ రాజభవనానికి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న తాజ్ బాగ్ అనే ప్రదేశంలో తాజుద్దీన్ సమాధి ఉంది. అయినా తాజుద్దీన్ బాబా ఎక్కువగా నివసించిన రాజభవనాన్ని ఆ కుతుబుకు స్మారక చిహ్నంగా రాజా భోన్స్లే పదిలపరిచాడు. బాబా ఆ రాజభవనం నుండి బయటకు వచ్చి తాజుద్దీన్ ఎప్పుడూ కూర్చునే రాతిపై కూర్చున్నాడు. బాబా తన మండల వారిని తాజుద్దీన్ సమాధికి ప్రతీకగా ఉన్న సమాధిని దర్శించుకోమని చెప్పారు. వారు అలాగే దర్శనం చేసుకున్నారు. హమీర్పూర్లోని ఐరన్ కానీబేర్ ఒకరోజు మాత్రమే జరిగిన బాబా దర్శన కార్యక్రమానికి హాజరయ్యింది. అనారోగ్య కారణంగా ఆమె మెహర్జీతో కలిసి పూణే వెళ్ళిపోయింది. నాగపూర్లో జరుగుతున్న దర్శన కార్యక్రమానికి రావాల్సిందిగా బాబా ఆమెను పిలిచారు. పూర్తిగా కోలుకోనప్పటికీ ఆమె నాగపూర్ వచ్చింది. సావనేర్లో బాబా దర్శనం చేసుకొని అలెగ్జాండర్ మార్కే తిరిగి వెళ్ళిపోయాడు. దివ్యజ్వాల సమాధిలో సన్నిధిలో లెక్కకు మించిన సంఖ్యలో ప్రేమికులు పారవశ్యంతో నాట్యం చేయడం చూసి అతడు మరువలేని అనుభూతిని పొందాడు. జనవరి మూడవ తేదీన గీతా ఆలయంలో పిల్లల కొరకు షెర్లేకర్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు పదిహేను వందల మంది బడి పిల్లలు బాబా దర్శనం చేసుకున్నారు. అందరూ పన్నెండు సంవత్సరం లోపు వారే. బోయింగ్ డౌన్ అనగా వందనం లేదా వంగి ప్రణామం చేయడం గురించిన సందేశం వివరించి చెప్పబడింది. అప్పుడు బాబా అందరికీ వంగి నమస్కరించిన తర్వాత పిల్లల కొరకు సందేశం చదివించారు. బాబా చిల్ల చిన్న పిల్లవాని వలె ప్రతి పిల్లవానితో కలిసిపోయి వారిలో ఒక్కరైపోయారు. అందరూ అమితానందాన్ని పొందారు. ఆయన కొందరిని వీపుపై తట్టి నిమిరారు, మరికొందరిని ముద్దు పెట్టుకున్నారు, కొందరిని ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. పిల్లలంతా బాబా ముందు జిమ్నాస్టిక్ కసరత్తులు చేసి చూపించారు.
కొందరు బాబాను వినోదింప చేయడానికై నారదుని నారదుని కథను నాటిక రూపకంగా ప్రదర్శించారు. ఆ ప్రదర్శనకు ఎదురుగా అందరితో పాటు బాబా కింద నేలపై కూర్చుని తిలకించారు. బాబాను చూసి పిల్లలు రెట్టింపు ఉత్సాహంతో నటించి ఆ రూపకాన్ని రక్తి కట్టించారు. ఆ రూపకం ఒక గంట నడిచింది. తర్వాత బాబా ప్రసాదం పంచారు. నాటకంలో నటించిన పిల్లలందరూ తమ అలంకరణలు దుస్తులతోనే బాబా ముందుకు వచ్చారు. ప్రసాదం అందుకొని ముందుకు కదలసాగారు. నారద ముని వేషం వేసిన బాలుడు బాబా ముందుకు వచ్చి బాబా చెవిలో ఏదో చెప్పాలన్నాడు. బాబా ఆ బాలుని ముందుకు వంగి చెప్పమన్నారు. ఆ బాలుడు బాబా చెవిలో, పెద్ద మీసాలున్న ఈ పెద్ద మనిషి నీ శిష్యుడవ్వాలనుకుంటున్నాడు అన్నాడు. వెంటనే బాబా ప్రేమగా ఆ బాలుడిని ఆలింగనం చేసుకున్నారు. ఆ బాలుడు పరవశించిపోయాడు. బాబా ఇచ్చిన ప్రసాదం తీసుకొని తన పెట్టుడు మీసాలను మెలివేస్తూ తనను నిజంగానే శిష్యునిగా స్వీకరించాలని ధీమాతో ఆ చిన్న పెద్ద మనిషి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. గీతా ఆలయంలోనే మధ్యాహ్నం స్త్రీలకు ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. చాలా మంది ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశ్ముఖ్ భార్య ఇందుమతి, ఆమె కూతురు సంజీవిని, షెర్లేకర్ గారి భార్య బాబా సందేశాలను చదివి వినిపించారు. పురుషుల్లోని ఎవ్వరినీ, చివరికి మండలి వారిని కూడా ఆ స్త్రీల కార్యక్రమానికి అనుమతించలేదు. కాబట్టి బాబా చేతి సంజ్ఞలను కూడా అందరికీ వీరే అనువదించి చెప్పారు. ప్రతి ఒక్కరూ నిజానికి అవతారుడే గనుక ఇటువంటి పలు సందర్భాల్లో బాబా అక్కడున్న ప్రతి ఒక్కరిలా తాను అయిపోతారు. అనగా పిల్లలలో చిన్న పిల్లవానిగా, మహిళలో ఒక మహిళగా, పురుషులలో ఒక పురుషునిగా కలిసిపోయేవారు. ఆ రోజు సాయంత్రం అదే ఆలయంలో ఒక పెద్ద ప్రజాదర్శన కార్యక్రమం జరిగింది. రాత్రి బాగా ప్రొద్దుపోయే వరకు ఆ కార్యక్రమం కొనసాగింది. ఆ ప్రజా సందోహం మధ్య నుండి బాబాను అతి కష్టం మీద బయటకు తీసుకువచ్చి బస చేసిన ప్రదేశానికి చేర్చారు. తన కార్యక్రమం గురించి ముందుగా ఎటువంటి ప్రసారం జరగలేదు. వార్తాపత్రికల్లో ప్రకటనలు ఇవ్వలేదు. అయినప్పటికీ సుమారు పదివేల మంది బాబా దర్శనానికి వచ్చారు. ఈ కార్యక్రమం గురించి షెర్లేకర్ ఆనాటి ఉదయం జరిగిన పిల్లల కార్యక్రమం గురించి విన్న చుట్టుపక్కల ప్రజలంతా బాబా దర్శనానికి గీతాలయానికి తిరిగి తరలి వచ్చేశారు. వార్తాపత్రికల్లో ముందుగానే ఈ వార్తను ప్రచురించినట్లయితే ఇంకా అధికంగా వేల కొలది జనం వచ్చి ఉండేవారు.
ఈ లోపుగా భావు కల్చూరి బాబాను అనుసరించి నాగ్పూర్ వరకు వచ్చినప్పటికీ బాబా కార్యక్రమాల గురించి, ఆయన ఉండే నివాసం గురించి వివరాలు ఎంతమాత్రం తెలుసుకోలేకపోయాడు. పిచ్చివాని వలె నగరమంతా కలిగి తిరిగినా ఏ విధమైన సమాచారం లభించలేదు. జనవరి నాలుగవ తేదీ ఆదివారం నాగ్పూర్ టైమ్స్ పత్రికలో గీతాలయంలో జరిగిన కార్యక్రమం వివరాలు ప్రచురించబడ్డాయి. దాన్ని చదివిన బాబు వెంటనే గీతాలయానికి వెళ్ళాడు. కానీ ఆ రోజు జరగబోయే కార్యక్రమం గురించిన సమాచారం ఏది అతనికి తెలియలేదు. కానీ అదృష్టవశాత్తు బాబా ఆ రోజు ఉదయం ఆ ఆలయంలోనే దర్శనమిస్తున్నారు. బాబా వచ్చి సభికులకు నమస్కరించి కూర్చున్నారు. ఒక ప్రముఖ సామాజిక సంఘ కార్యకర్త కామత్ బాబా సందేశాన్ని చదివి వినిపించాడు. రామకృష్ణ మఠానికి చెందిన స్వామి బం భంకరేశ్వర్ కూడా ఆనాటి కార్యక్రమానికి హాజరయ్యాడు. కుత్తావాలా అనే మస్తు అనుకోకుండా వచ్చి బాబా ఎదురుగా కూర్చున్నాడు. దర్శన కార్యక్రమం మొదలైన తర్వాత బావు కూడా బాబా దర్శనం కొరకు వరుసలో నిలబడ్డాడు. కానీ ఇంతకు ముందులాగానే ఇప్పుడు కూడా అతనికి బాబాతో మాట్లాడే అవకాశం దొరకకపోవడంతో బాబాతో ఇంటర్వ్యూ కోసమే ప్రయత్నించిన ప్రయత్నం కొనసాగించాడు. భారతదేశమంతటా బాబా దివ్య ప్రేమ సందేశాలను వ్యాపింపజేసిన వ్యక్తులలో ఒకరైన విభూతిని చివరిగా బావు కలుసుకున్నాడు. ఆయన బాబా వద్దకు వెళ్ళి బావు మనసులోని కోరికను వెల్లడించాడు. వర్మ యొక్క బంగళాలో మధ్యాహ్నం సమయంలో బావు నన్ను కలుసుకోవచ్చని బాబా కబురు పంపించారు. ఆ విధంగా బాబా ఉండే నివాసం గురించిన వివరాలు అప్పుడు బావుజీకి తెలిసింది. ఎలాగైతేనే చివరికి బావు తన ఏకాక ఏకైక హృదయనాథుడైన బాబాను కలుసుకోబోతున్నాడు. బావు ఆ మధ్యాహ్నం బాబా నివాసానికి వెళ్ళేసరికి ఆ సమయంలో అక్కడ కవాలీ కార్యక్రమం జరుగుతోంది. బాబా ఏం చేస్తుంటావు ఏం చేస్తుంటావు అని బావుని అడిగారు. నేను ఎంఎస్సి డిగ్రీ చివరి పరీక్ష రాయబోతున్నాను అన్నాడు. నీకేం కావాలి అని బాబా అడిగారు. మీతో ఉండిపోవాలని ఆశపడుతున్నాను అన్నాడు. నీవు వివాహితుడివా లేక ఒంటరివాడివా అని అడిగారు. వివాహితుడినే అని జవాబిచ్చాను. నీ భార్య పేరేమిటి? రమ. నీకు పిల్లలున్నారా? షీలా అనే కూతురు ఉంది. నా ఆదేశాలను విధేయతతో పాటిస్తావా? దానికి సిద్ధపడే వచ్చానన్నారు. అక్కడే ఉన్న పంఖరాజ్, బాబా నీ మాటలోని విధేయత అనే పదానికి ఉన్న అసలైన అర్థం బావుకి తెలియ తెలియదేమో కదా అన్నాడు. బాబా తీక్షణంగా, అతడు ఎంఎస్సి చదివాడు, నీకంటే అతనికే బాగా తెలుసు అంటూ కరుకుగా బదులిచ్చారు.
భావు భావుతో బాబా, నేను నిన్ను నగ్నంగా వెళ్ళి బిచ్చమెత్తుకు రమ్మంటే అలా చేస్తావా అని అడిగారు. తప్పకుండా. సర్వము వదిలేసి నాతో ఉండగలవా? అదే నేను కోరుకునేది. నీ పరీక్షలు ఎప్పుడు జరుగుతాయన్నారు. మార్చి నెలలో పరీక్షలు వ్రాసి నేనెక్కడుంటే అక్కడికి వచ్చేయి అని అన్నారు. భావు ఆ రోజు నుండే బాబాతో ఉండిపోవాలని అనుకున్నప్పటికీ బాబా ఇచ్చకు తలవంచాడు. ఆంధ్రదేశంలో జరిగే కార్యక్రమాలకు బాబా వెంట వెళ్ళడానికి బాబా అనుమతి కోరాడు. బాబా అక్కడికి రావడం వల్ల మీ పరీక్షలకు ఆటంకం లేకపోతే రావచ్చు అన్నారు. బాబా ఆదేశాన్ని అనుసరించి తన పరీక్షలు ముగిశాక బాబాతో శాశ్వతంగా ఉండిపోవాలనే స్థిర నిశ్చయానికి బాబు వచ్చేశాడు. అతని భార్య రమ ఇరవై సంవత్సరాలు సావనేరులో బాబాను రెండుసార్లు దర్శనం చేసుకుంది. ఆమె తన కుమార్తె షీలాని కూడా నాగపూర్ తీసుకొచ్చింది. ఆమెకు బాబా పట్ల ఉన్న దృఢ విశ్వాసం కారణంగా బాబు నిర్ణయంలో ఆమె ఎటువంటి జోక్యము చేసుకోలేదు. నాగపూర్లో ఉన్న సమయంలో బాబాకు మండల వారికి నానాఖేర్ ఇంటి నుండి భోజనం వచ్చేది. నాగపూర్లో బాబా ఎక్కడ ఉంటే అక్కడికి భోజనం పంపేవారు. బాబా ఎవరి ఇంట్లోనూ భోజనం చేసేవారు కాదు. ఒక్కసారి బాబా ఖేర్ కుటుంబానికి కుటుంబాన్ని కలవడానికి వారింటికి వెళ్ళారు. అక్కడ భోజనానికి సిద్ధం చేసి చేసిన రకరకాల వంటకాలను చూసి నానాఖేర్ తల్లి అయిన గోడూబాయితో వీటినన్నింటినీ చూడడంతో నా కడుపు నిండిపోయింది అని అభినందించారు. వండిన పదార్థాలన్నింటినీ పరిశీలనగా చూస్తూ గోడూబాయి కూతురు ఆశా గురించి ప్రస్తావిస్తూ, ఆమె పచ్చడి ఎందుకు తయారు చేయలేదు, ఆమె ఎక్కడ ఉంది అని అడిగారు. గోడూబాయి, ఆమె అమరావతి నుండి ప్రత్యేకంగా దానికోసమే ఇక్కడికి వచ్చింది బాబా, కానీ ఆమె ఈ సమయంలో బహిష్టు అయిన కారణంగా బయట కూర్చొని ఏడుస్తోంది అని వివరించారు. బాబా వెంటనే ఆశాని పిలిపించారు. ఆమెతో, నన్ను గురించి నీవేమనుకుంటున్నావు అని అడిగారు. ఆమె పరమాత్మ అని చెప్పింది. వెంటనే బాబా ఆమెకి ఇలా వర్ణించారు, వివరించారు. అవును, నేను పరమాత్మనే. నేను మహాసముద్రాన్ని. అందులో మంచి చెడు అన్నీ ఉంటాయి. ఏదైనా మురికిని వేస్తే సముద్రం కులుషి కలుషితం కాదు. అలాగే దానిలో మంచి గంధం వేసి కలిసి ఉన్న అందులో నుండి సువాసన రాదు. మహాసముద్రం అనంతమైనది. అది ఎలా ఉన్నదో ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది.
నీవు చేసే మంచి చెడు కర్మలన్నింటినీ నేను నాలో ఇముడ్చుకొని నిన్ను శుభ్రంగా ఉంచుతాను. నేను అనంతమైన పరిశుద్ధుడను. నా అనంత మహాసముద్రంలో ప్రతి మాలిన్య కణాన్ని శుద్ధి చేస్తాను. అందువల్ల ప్రతి ఒక్కరూ వారి మంచి చెడు అన్నింటినీ నాకు సమర్పించి పరిశుద్ధులు కావచ్చును.
ఒక విధంగా చూడండి ఎంత ఆప్షన్ ఇచ్చారో మనకి.
నీ
నేను మహాసముద్రాన్ని అని ప్రారంభించి అందులో మంచి చెడు అన్నీ ఉంటాయి. ఏదైనా మురికి మురికి వేస్తే సముద్రం కలుషితం కాదు అంటూ బాబా అన్నారు. నీవు చేసే మంచి చెడు కర్మలన్నింటినీ నేను నాలో ఇముడ్చుకొని, మనం చేసేటటువంటి మంచి లేక చెడు కర్మలన్నింటినీ బాబా తనలో ఇముడ్చుకొని మనల్ని శుభ్రంగా ఉంచుతా అంటున్నారు. మంచి చెడు రెండు కూడా ఆయన రిసీవ్ చేసుకొని మనల్ని శుభ్రంగా ఉంచుతాము అన్నారు. ఇలాగన్నాడని దాన్ని ఆసరాగా తీసుకొని మనం చెడు ఎక్కువగా చేయకూడదు, కావాలని ఇంకా చేయకూడదు. అంచేత నేను అనంతమైన పరిశుద్ధుడను, నా అనంత మహాసముద్రంలో ప్రతి మాలిన్య కణాన్ని శుద్ధి చేస్తాను, ప్రతి మాలిన్య కణాన్ని శుద్ధి చేస్తాను. సందర్భోచితంగా ఆ మాట బాబా అన్న అందులో నగ్న సత్యం ఉన్నది. అందువలన ప్రతి ఒక్కరూ వారి మంచి చెడు అన్నింటినీ నాకు సమర్పించి పరిశుద్ధులు కావచ్చును అంటున్నారు. చూసారా, అంటే మంచి చేసిన వాళ్ళు, చెడ్డ చేసిన వాళ్ళు, ఒక విధంగా చెప్పాలంటే అందరూ కూడా ఆయనకి కావలసిన వాళ్ళే. ఆయన మహాసముద్రం అయితే వీళ్ళు బిందు ఆత్మలే కదా. అందుచేత ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడారంటే ఇలాంటి అనుమానాలు మనం పెట్టుకుంటామని ముందుకెళ్ళానా.
నీవెప్పుడు నాకు అపరిశుద్ధురాలు కావు. వెళ్ళి నా కోసం చట్నీ తయారు చేసి తీసుకొని రా. దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను. సదాచార హిందూ సాంప్రదాయంలో పెరిగిన ఆశాకు ఇదంతా చాలా విచిత్రమైన విషయం. బాబా ప్రేమ ఆమె హృదయంలో లోతుగా పాతుకుపోయింది. ఆమె ఎంతో ప్రేమతో బాబా కోసం చట్నీ తయారు చేసింది. బాబా కూడా ఆ పచ్చడిని ఎంతో మక్కువతో ఆరగిస్తూ ఆమెను ఎంతగానో మెచ్చుకున్నారు. కాకా షర్లేకర్ కూడా బాబాను భోజనానికి తన ఇంటికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. బాబా ఒక రోజున అతని ఇంటికి వెళ్ళారు. అంతేగాక బాబా నాగపూర్లో ఉన్న కొంతమంది ప్రేమికుల నివాసాలకు కూడా వెళ్ళారు.
వారిలో భాటియా, కాప్సే, చౌరాసియా, పంక్రాజ్, సొలావా, డాక్టర్ దేశ్ముఖ్ ఉన్నారు. ఒకసారి చెన్నైలో ఉన్నప్పుడు కాప్సేతో బాబా, నీ ఇంటికి ఏదో ఒకరోజు వస్తాను అని కొన్ని సంవత్సరాల కిందట మాట ఇచ్చారు. ఆ మాటను ఈ విధంగా నాగ్పూర్ పర్యటనలో నిలబెట్టుకున్నారు. దేశ్ముఖ్ నాగ్పూర్లో నూతన గృహాన్ని నిర్మించుకుంటూ ఇంటి భూగర్భ క్రింద అంటే క్రింద భాగంలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. బాబా అక్కడికి వచ్చినప్పుడు ఆయన సమక్షంలో హారతి నిర్వహించాడు. నానా ఖేర్ నివాసంలో అతి నిరాడ నిరాడంబరంగా అవతార్ మెహర్ బాబా నాగ్పూర్ సెంటర్ నిర్వహించబడుతోంది. దానిని కూడా బాబా సందర్శించారు. ఈ సమయంలో ఢిల్లీ నుండి వాసుదేవ కైన్ భార్య ప్రభ నాగపూర్ వచ్చింది. కానీ ఆమె ఆరోగ్యం దెబ్బతింది. బాబా ఆమెను నానాఖేర్ ఇంట్లో ఉంచి అక్కడే ఆమెకు చికిత్స జరిపించారు. ఆమె బాబా బృందంతో పాటు ప్రయాణించాలనుకుంది. కానీ ఎవరికైనా బాబా అనుమతి కావాలి కదా. అంతేగాక ఈ పర్యటనలో స్త్రీలకు అనుమతి లేని కారణంగా ప్రభ జనవరి నాలుగవ తేదీన తిరిగి ఢిల్లీ వెళ్ళిపోయింది. జనవరి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు బాబా రైల్లో అల అలహాబాద్ బయలుదేరారు. నాగ్పూర్ రైల్వే స్టేషన్లో బాబాకు వీడ్కోలు ఇవ్వడానికి వచ్చిన అనేక మంది ప్రేమికుల జయ జయ ధ్వానాలతో స్టేషన్ ప్రాంగణం మిన్నంటింది. ఆ రైల్లో ప్రయాణించే ఇతర ప్రయాణికులు కూడా బాబా దర్శనానికై పరుగులు పెట్టారు. బాబు కూడా వచ్చాడు. బాబా అతనికి ఈ రోజు జరిగిందంతా గుర్తుంచుకో అని సౌఖ్యం చేశారు. అనగా తానిచ్చిన ఆదేశం మరవద్దని బాబా ఉద్దేశం. బావు భార్య రమ కూడా చంటిబిడ్డ షీలాతో పాటు స్టేషన్కు వచ్చింది. బాబా ఆ పాపను గిలిగింతలు పెట్టి నవ్విస్తూ ముద్దు పెట్టుకున్నారు. ఆ సమయంలో రమను బావు తన భార్యగా బాబాకు పరిచయం చేయలేదు. బాబా కూడా ఆమె గురించి ఎవరిని అడుగునూ లేదు. నిజానికి బాబాకు ఎవరినైనా పరిచయం చేసిన పరిచయం చేయవలసిన అవసరం ఏముంది? సర్వజ్ఞుడైన బాబాకు అన్నీ తెలుసు. కాబట్టి బావు తనతో పాటు ఉండేందుకు మొదటి నుంచి చివరి వరకు ఎలాంటి ఆటంకం లేకుండా మార్గాన్ని బాబా సుగమం చేశారు. వచ్చిన ప్రేమికులు మిన్నంటిన ఉత్సాహంతో మిన్నును తాకే జయజయలతో బాబా ఎక్కిన రైలు బయలుదేరింది.
పోయాయి. కొందరైతే ఏ క్షణమైనా సొమ్మసిల్లి పడిపోయేలా ఉన్నారు. బాబా తలుపు వద్దకు వచ్చి ప్లాట్ఫామ్ మీద ఉన్న ఇతర ప్రేమికులకు చేయి ఊపుతూ నిలబడ్డారు. అందరూ శోకతప్త హృదయంతో ఎక్కడి వారు అక్కడే నిలబడిపోయారు. రైలు కదిలిపోయినా రైలు వెళ్ళిన వైపే తదేకంగా చూస్తూ ప్రేమికులంతా నిలబడిపోయారు. చూపు మరలడం లేదు. వారి హృదయాలు కూడా వారిని వదిలి రైలుతో పాటు వెళ్ళే వెళ్ళిపోయాయనిపించింది. మెహర్ బాబా యొక్క అలహాబాద్ ప్రయాణం రహస్యంగా ఉంచబడింది. ఆయన ఎక్కడికి వెళుతున్నారో ఎవరికీ తెలియదు. బాబా తన కోసం బస్సును ఏర్పాటు చేయడానికి మరియు మస్తుని వెతకడానికి బైదుల్ని ముందుగానే అక్కడికి పంపారు. అలా బాబా తన వారితో సుమారు ముప్పై ఆరు గంటల ప్రయాణం చేసి జనవరి ఆరవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంటకు అలహాబాద్ చేరుకున్నారు. బాబా ఎవరిని రైల్లో నిద్రపోనివ్వలేదు, ఆయన కూడా నిద్రపోలేదు.
టైం అయిపోయిందన్నా?
తొమ్మిదిన్నర అయింది.
ఆపేస్తే జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై జై బాబా.
జై బాబా,
అవతార్ మెహర్ బాబాకి అందరికి జై మెహర్ బాబా.
జై మెహర్ బాబా, జై మెహర్.